Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. అందరికీ హ్యాపీ సండే. మీరందరూ సండే స్పెషల్ ఏం చేసుకున్నారో కూడా కామెంట్ అయితే చేయండి. నేనైతే జుట్టు కోడి అంటారు కదండి, అదే దాని పేరు ఏంటంటే ఫారం కోడి అండి. ఫారం కోడి వచ్చేసి నేను తీసుకొచ్చారు మా హస్బెండ్ అయితే. నేనైతే చికెన్ పులుసు అయితే చేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. నా స్టైల్లో నేను ఎలా చేశాను అనేది అయితే ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నిజం చెప్తున్నాను, ఈ కర్రీ వండటానికి ఎంత కష్టపడ్డానంటే మినిమం 1 అవర్ పట్టిందండి చికెన్ ఉడకడానికి. అదే కుక్కర్లో వేస్తే మనకి ఈజీగా అయిపోతుంది. కానీ నేను కుక్కర్లో వేయకుండా సింపుల్గా నేను ఇలా కళాయిలో చేస్తే బాగుంటుంది అనేసి నేను కళాయిలోనే చేశాను. కొంచెం వాటర్ ఎక్కువగా వేసుకొని అయితే చేశానండి. ఉడకటానికి మాత్రం చాలా టైం పట్టింది. నేను ఉడకటానికి ఒక టిప్ అయితే ఉపయోగించాను, అదైతే మీకు అయితే తర్వాత చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఈ మధ్య నా ఫోన్కి అయితే ప్రాబ్లం అయితే వచ్చిందండి, హ్యాంగ్ అవుతుంది. వీడియో కూడా కొంచెం క్లారిటీ మిస్ అయ్యింది అక్కడక్కడ, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఎందుకంటే నేను చూసుకోలేదు, ట్రైపాడ్కి పెట్టేసి నేను వీడియో అయితే తీసుకున్నాను. అదే నేను ఓన్గా తీస్తూ ఉంటే నాకు నేను చూసుకునేదాన్ని. ఇంకా ట్రైపాడ్కి పెట్టేసి నేనైతే వంట అయితే చేసుకుంటున్నాను. కొంచెం క్లారిటీ కొంచెం మిస్ అయ్యిందండి, అడ్జస్ట్ అవ్వండి. ఫస్ట్ నేను చికెన్లో ఉప్పు పసుపు వేసి అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. నేను ఎప్పుడు చేసే పనేనండి. ఎప్పుడు చికెన్లో నేను ఫస్ట్ క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే ఫారం కోడి కానీ బాయిలర్ కోడి కానీ ఇంజక్షన్లు చేస్తారు కదండి, వాటి వల్ల మనకి ఇన్ఫెక్షన్లు వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయండి. అందుకని మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను క్లీన్ చేసుకున్నాను. అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే వేసాను. రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే రుచికి తగినంత కారం అయితే వేసాను. కారం వేసుకొని చికెన్ ముక్కలకు పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. నాకే వీడియో చూస్తుంటే క్లమ్జీ క్లమ్జీగా అనిపిస్తుందండి. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, నేనైతే చూసుకోలేదు ఈరోజు మాత్రం. అక్కడక్కడ క్లమ్జీ క్లమ్జీగా అయితే ఉంది. చికెన్కి ఉప్పు కారం పసుపు కలిపి పక్కనైతే పెట్టుకున్నాను. కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను. స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకైతే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ అయితే హీట్ అయింది. అందులోకి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. అలాగే అందులోకి అయితే కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేస్తే ఉల్లిపాయ ముక్కలు అయితే త్వరగా మగ్గుతాయండి. నేను ఆల్రెడీ చికెన్ ముక్కల్లో వేసాను కాబట్టి లైట్గా వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గినాయండి. అందులోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా ఫ్రెష్గా పట్టింది అయితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. ఇక్కడైతే నేనైతే 1 స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. వేగిన తర్వాత నేను అందులోకి కలిపి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుంటాను. యాక్చువల్గా చెప్పాలి అంటే సండే అంటేనే మాకు లంచ్ చేయడానికి చాలా టైం పడుతుందండి. ఈరోజు ఇంకా లేట్ అయ్యిందండి. ఎందుకంటే ఇది జుట్టు కోడి కదా, ఉడకటానికైతే చాలా టైం పట్టింది. కుక్కర్లో వేసుంటే త్వరగా అయిపోయేది. నేను కుక్కర్లో కంటే ఇలా కళాయిలో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనేసి అయితే నేను కళాయిలో చేశాను. ఎక్కువ నీళ్ళు పోసాను. చాలాసేపు అయితే ఉడికింది. అసలు ఉడకటానికి అయితే నేను చాలా కష్టపడ్డానండి బాబు ఈరోజు మాత్రం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా వేగిందండి. అందులోకి కలిపి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ చికెన్ వేసుకొని కర్రీని అయితే తిప్పుకొని ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే అందులో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ అంతా డ్రై అవ్వాలి. అలా డ్రై అయితేనే మనకి చికెన్లో నుంచి వచ్చే నీచు స్మెల్ అనేది లేకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేను ప్లేట్ పెట్టుకొని అయితే ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకుంటాను. ఈరోజు సండే కదా, మార్నింగ్ చర్చికి అయితే వెళ్ళామండి. చర్చి నుంచి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ఇంట్లో ఏం చేయలేదు. ఇంకా పిల్లలకైతే బయట నుంచి తీసుకొచ్చేసి నేను మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళాము. బయటకు వెళ్ళి ఇంకా చిన్న షాపింగ్ అయితే చేసామండి. చిన్న షాపింగ్ చేసి ఇంకా వచ్చేటప్పుడు ఈ చికెన్ అయితే తీసుకొని అయితే వచ్చాము. అందుకని వండటానికి కూడా అసలు నార్మల్గానే లేట్ అవుతుంది సండే అంటే. ఇంకా నేను షాపింగ్ కూడా చేశాను, దానికి తగ్గట్టు బాగా లేట్ అయిపోయింది కర్రీ ఉడకటానికైతే. అందులో రిలీజ్ అయిన వాటర్ అంతా డ్రై అయిందండి. అందులోకైతే నేను వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. చూసారు కదా వీడియోలో, నేను కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకున్నాను. ఈ వాటర్కి అయితే ఉడకలేదండి, మళ్ళీ వాటర్ యాడ్ చేశాను. నేను చికెన్ ఉడకడానికి ఒక టిప్ అయితే ఫాలో అయ్యాను. ఆ టిప్ అయితే మీకు చెప్తాను. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే గుడ్లు చేరువ అయితే వేశాను. ఇది juttukodi కదండి, దానికైతే గుడ్లు చేరువ అయితే వచ్చిందండి. అందులోకైతే లివర్ కూడా యాడ్ చేస్తున్నాను. లివర్ వేసుకుని ఒక అర్ధగంట పైనే ఉడికించాను. ఇక్కడైతే ప్లేట్ పెట్టుకొని అయితే ఒక అర్ధగంట పైనే ఉడికిస్తానండి. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే కట్ చేసుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేశాను. కొత్తిమీర వేసి ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా కర్రీకి పడితే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఈ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నాకు అసలు చికెన్ అయితే ఉడకలేదండి. నేను ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఏం చేశానంటే ఒక పావు స్పూన్ వరకు అయితే వంట సోడా అయితే వేశాను. వంట సోడా వేసిన హాఫ్ అన్ అవర్ అయితే మనకి చికెన్ అయితే మంచిగా కుక్ అయింది. ఎప్పుడైనా కుక్కర్లో కాకుండా ఇలా కళాయిలో చికెన్ కానీ మటన్ కానీ చేసుకునేటప్పుడు ఉడక్కపోతే మాత్రం ఒక చిన్న చిట్కా అయితే ఫాలో అవ్వండి. పావు స్పూన్ అయితే వంట సోడా వేసుకోండి. చాలా అంటే చాలా త్వరగా అయితే ఉడుకుతుందండి. ఇది మాత్రం చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఫైనల్లీ అందులోకైతే 1 స్పూన్ అయితే గరం మసాలా అయితే వేసాను. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక అర స్పూన్ వరకు అయితే బిర్యానీ మసాలా అయితే వేస్తున్నాను. యమ్మీ యమ్మీగా ఉండే చికెన్ పులుసు అయితే రెడీ అయిందండి. వేడి వేడిగా తింటే మాత్రం టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. యమ్మీ యమ్మీగా ఉండే చికెన్ పులుసు అయితే రెడీ అయిందండి. వేడి వేడిగా తింటే మాత్రం టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.